ఇటీవల పెద్ద ఎత్తున ఓట్ల దోపిడీ అని, ఓటు చోరీ అని ఆరోపణలు చేస్తూ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న రాహుల్ గాంధీ ఆరోపణలకి సమాధానంగా నిన్న ఆగస్టు పదిహేడు నాడు కేంద్రం కేంద్రంలో ముఖ్యంగా ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ముఖ్యంగా Gyanesh Kumar chief election commissioner వారు వారి సహచరులతో కలిసి కూర్చొని ప్రెస్ మీట్ నిర్వహించారు. నా ఉద్దేశం దేశంలో ఫస్ట్ టైం అనుకుంటాను ఒక ఆరోపణకు సమా సమాధానం ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం. గతంలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం కానీ, ఎన్నికల షెడ్యూల్ కన్నా ముందు కూడా సమాయత్తం చేయడం కానీ ఇట్లాంటి వాటిలో ప్రెస్ మీట్లు పెట్టిన సందర్భాలు చూసాం. కానీ ఎప్పుడు కూడా స్పెషల్ అకేషన్గా ఇట్లా సమా పెట్టడం ఫస్ట్ టైం అనుకుంటున్నాను. మంచిదే, కాదనట్లేదు. కానీ ఇంతకంటే ముందు చేయాల్సింది ఏంటంటే, election commission of India press meet పెట్టదలుచుకుంటే ముఖ్యంగా బీహార్లో ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఓటర్ లిస్టులో దాని గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక అవగాహన ప్రజలకు కల్పిస్తే ప్రతిపక్షాలకు కానీ అందరికీ అర్థమయ్యేది, దీని మీద అభ్యంతరాలు ఉండకపోయేది. గుడ్డెత్తి చేలబడ్డట్టు మొదలు సర్ను ప్రారంభించేసి అందులో పొరపాట్లు జరిగినట్టు ఆరోపణలు వచ్చేదాకా చూసి హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు పడ్డం, సుప్రీంకోర్టులో వాద ప్రతివాదాలు, వాళ్ళు చేసిన తప్పును ఎలక్షన్ కమిషన్ హైకోర్టు సుప్రీంకోర్టుకు ఎండగట్టడం, ఏడు గుర్తింపు కార్డులు ఎందుకు వాడతారు, ఆధార్ కార్డు ఎందుకు వాడికి రాదు అని అడిగితే అప్పుడు కూడా ఆధార్ కార్డుని చేరుస్తామని ఒప్పుకోవడం, ఇవన్నీ కూడా జిమ్మిక్కు చేసిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిన్న డైరెక్ట్గా ప్రతిపక్షాల మీద అటాక్ చేస్తూ మాట్లాడింది. నేనేమంటున్నానంటే ఆరోపణలు వచ్చినప్పుడు ప్రతి ఆరోపణలు ఆరోపణలు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. కానీ ఏమైందంటే ఎలక్షన్ కమిషన్ కంటే ముందు రాజకీయ పార్టీలు కొట్లాడుకుంటున్నాయి కదా. రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, మిగతా ఇతర బీజేపీ ఇతర పక్షాలు, బీజేపీ కూటమికో ఆరోపణ ప్రత్యారోపణలు అయితే వేరు. ఇప్పటిదాకా జరిగేది అదే, జరిగింది కూడా అదే. ఇప్పటిదాకా మీరు దొంగ ఓట్లతో గెలిచారని కాంగ్రెస్ పార్టీని బీజేపీ, బీజేపీని కాంగ్రెస్ పార్టీ అనడం చాలా ఆనవాయితీగా వచ్చింది. ప్రతిపక్షాలు గెలిచి గెలిచేదాకానేమో రకరకాల హామీలు ఇచ్చేసి గెలిచిన తర్వాత మీరు ఈవీఎంల ద్వారా గెలిచారని వీళ్ళు, మీరే గెలిచారని వాళ్ళు ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్న పార్టీలు. కానీ అవన్నీ విడిచిపెట్టి వాళ్ళ ఎలక్షన్ కమిషన్ మీద ఉరుమూరి మంగళ మీద పడ్డ పడ్డానికి ప్రధానమైన కారణం ఎలక్షన్ కమిషన్ కొన్ని పొరపాట్లు చేయడం. సరే, నిన్న చాలా మంచి వివరణ ఇచ్చారని అనుకుందాం. దాదాపు ఎనభై నిమిషాల పైగా Election Commission of India Gyanesh Kumar మాట్లాడారు. కొన్నిసార్లు ఆవేశాన్ని కూడా వచ్చింది. ఆవేశం ఎప్పుడు వస్తుందంటే పస లేకపోతే తమ వాదనలో, లేకపోతే ఎదుటివారి ఆరోపణలు గాయపరిస్తే, రెండు నిజాయితీ పరుడి మీద గాయపరిచినా ఆవేశానికి వస్తారు. సత్యం మన వైపు ఉన్నప్పుడు కొంచెం ఆవేశం అనిపిస్తుంది, కాదంటలేదు. రెండోది మనం చేసిన తప్పులు కూడా కప్పిపుచ్చుకోవడానికి కూడా ఆవేశం వస్తుంది. రెండు, ఈ రెండిట్లో ఏదైనా కావచ్చు. కనుక నేను ఆ election commission of India press మీట్లో ప్రధానంగా జరిగింది ఏంటంటే రాహుల్ గాంధీ అండ్ అదర్స్ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశాను. కొన్ని కొన్నిట్లో దాటవేత వైఖరి కూడా అవలంబించారు. ముఖ్యంగా మేము తీసేసిన ఓట్లు నష్టం కానీ అరవై ఐదు లక్షల మంది ఓటర్లు నిజాయితీగా తీసేసినాం అన్నప్పుడు మరి చాలామంది చనిపోయిన లిస్టులో ఉన్న వాళ్ళు బతికే ఉన్నారు కదా, మచ్చుకు ఏడుగురు ఎనిమిది మంది రాహుల్ గాంధీ చూపించారు కదా, మరి అట్లా ఎంత ఎన్ని వేల మంది పోవచ్చు, ఎన్ని లక్షల మంది పోవచ్చు? దాదాపు పదిహేను లక్షల మంది చనిపోయారు అంటున్నారు. మొన్నటికే మొన్న కాదు, ఇప్పటిదాకా ఇంటెన్సివ్ రివిజన్ జరగలేదు కనుక రెండు వేల మూడు తర్వాత ఇరవై రెండేళ్ల తర్వాత జరుగుతుంది కనుక ఇరవై రెండేళ్లలో చనిపోయిన వాళ్ళ పేర్లు తీసేయలేదు అంటున్నారు. తప్పే కదా. ఇరవై రెండేళ్ల తర్వాత అయినా సరే ఇవాళ దాదాపు పదిహేను పదిహేను లక్షల మంది చనిపోయిన ఓట్లు బయటపడుతున్నాయంటే దీనికి కారణం ఏంటి? ఎలక్షన్ కమిషన్ సమ్మరీ రివిజన్ అంతా వట్టిదే అన్నట్టు. అంటే ఇప్పటిదాకా బిఎల్ఓ చేసిన పని వట్టిదే అన్నట్టు. అంటే సమ్మరీ రివిజన్ పేరు మీదనైనా కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతుంది కదా, జనవరి ఒకటి ప్రచురిస్తున్నారు కదా. ఇప్పుడు మరింత వెసులుబాటు వచ్చింది. జనవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, జూలై ఒకటి, అక్టోబర్ ఒకటి, ఈ నాలుగు సార్లు రివిజన్ జరుగుతుంది కదా, ఎప్పటికప్పుడు చేస్తున్నారు కదా. అంతిమంగా జనవరి ఫస్ట్ నాడు లిస్టు విడుదల చేస్తున్నారు. అంటే ఇరవై రెండేళ్లుగా జనవరి ఫస్ట్ నాడు వచ్చే లిస్టులలో చనిపోయిన వాళ్ళ ఓట్లు కంటిన్యూ అవుతున్నట్టు లెక్క ఎలక్షన్ కమిషన్ ఒప్పుకున్న ప్రకారమే. అంటే ఈ ఆరు నెలలు చనిపోయారా వీళ్ళందరూ అని అంటే కాదు కాదు, ఇరవై రెండు ఏళ్లలో ఎప్పుడైనా చనిపోవచ్చు, కానీ వాళ్ళని కంటిన్యూ అవుతున్నది. పోనీ ఇరవై రెండు పక్కన పెట్టండి, పదకొండేళ్ళు జరిగిందా? ఐదేళ్ళ ఐదేళ్ల నుంచి అయితే రిజర్వ్ రివిజన్లో సరిగ్గా సక్రమంగా మీరు చేయనట్టే లెక్క కదా. అంటే బిఎల్ఓలు, మీ బిఎల్ఓలు ఏం చేస్తున్నట్టు లెక్క, మీ బిఎల్ఓల మీద సూపర్వైజర్ ఏం చేస్తున్నట్టు లెక్క, వారు చెప్పిన లెక్కనే. మాకు బిఎల్ఓలు ఉంటారు, దాని మీద పది బూతులకు కనుక బూత్ లెవెల్ ఆఫీసర్ తర్వాత అంగన్వాడీ టీచరు లేకపోతే ఆశా వర్కర్ ఉంటుంటారు. వాళ్ళు పెద్ద ఆఫీసర్లు ఏం కాదు, పేరు బిఎల్ఓ అంటున్నాం. కానీ అంతకన్నా పైన ఉన్న వాళ్ళు ఎవరు? సూపర్వైజర్లు. వాళ్ళు కూడా టీచరో లేకుంటే ఇతరత్ర వాళ్ళు ఉంటారు. తర్వాత ఎవరు? రిటర్నింగ్ ఆఫీసరు. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్, అక్కడి ఎలక్షన్ అధికారి, ఎలక్షన్ స్టేట్ అధికారి, ముగ్గురు ఉంటారు. కనుక పైన వీళ్ళందరూ తప్పు చేసినట్టే లెక్క అయితే ఇప్పటిదాకైతే. మరి చనిపోయిన వాళ్ళ ఓట్లు ఇన్ని లక్షల మంది ఎందుకున్నారంటే గత ఇరవై ఏళ్ళుగా మేము చనిపోయిన వాళ్ళ ఓట్లు తీసేయలేదని ఎలక్షన్ కమిషన్ ఒప్పుకున్నట్టే లెక్క. ఇరవై ఏళ్ళుగానా పదేళ్ళుగా అయినా సరే. అంటే చనిపోయిన వాళ్ళ ఓట్లు ఇప్పటిదాకా దొంగలు వేసినట్టు కదా, రాహుల్ గాంధీ ఆరోపణ కొంత మద్దతు ఇచ్చినట్టు కదా, మీరు అంగీకరిస్తున్నట్టు కదా అనే మాట వస్తుంది. కనుక ఏదైనా సరే ఇందులో ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయన్నట్టు కదా. ఇప్పటికైతే అరవై ఐదు లక్షల మందిలో ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు ఉన్నాయి.
రెండు మూడు చోట్ల ఓట్లునే తీసేస్తామన్నారు. అవి కూడా తక్కువ సంఖ్యలో లేదు. మొత్తం అరవై ఐదు లక్షల మంది ఓటర్లు. ఈ అరవై ఐదు లక్షల మంది ఓటర్లలో చనిపోయిన ఓట్ల కీలకం. వాళ్ళ బదులు ఎవరైనా వేసిండ్రో తెలియదు ఇప్పటిదాకా ఎన్నికలలో. అంటే బీహార్లో మరి ఎన్డీఏ కూటమి గెలవడానికి, అంతకుముందు మన ఎన్డీ కూటమి కాక యూపీఏ కూటమి గెలవడానికి కూడా ఈ దొంగ ఓట్లు, చనిపోయిన ఓట్లు పనికొచ్చినట్టే లెక్క కదా. అంటే ఓటర్ లిస్టులు ఫేర్గా లేవు, ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయి. అరవై ఐదు లక్షల మంది ఇప్పుడు వెళ్ళారు గాలింపు చేస్తే, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది తొమ్మిది లక్షల మంది ఓటర్లు ఉండే, ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఉంటే సుమారు అరవై ఐదు లక్షల మంది తీసేశారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ దీన్ని ఆసరా చేసుకుంటే, దీన్ని మనం గమనిస్తే అర్థమైంది ఏంటంటే ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయి, దాని మీద కుచ్ కాలా హై. దీన్ని సవరించే క్రమంలో ప్రజలకు మీరు ఎస్ఆర్సీలో ఏం చేసి ఎస్ఐఆర్లో ఏం చేస్తున్నాం అనే దాన్ని ఇవాళ ప్రెస్ మీట్లో చెప్పిన విషయాన్నే మేము ఇంటింటికి వెళ్తున్నాం, ఒక్కొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఫామ్ నింపించుకుంటున్నాం. ఆ ఫామ్లో ఒక్క ఫామ్ ఒక్కరే నింపగలుగుతారు, ఇది రెండో రెండో ఫామ్ ఒక్కడే నింపలేడు, కనుక ఇవన్నీ చేస్తున్నామనే మాటను సార్ గురించి, ఎస్ఐఆర్ గురించి వివిధ పత్రికల్లో ఇవ్వడం కంటే కూడా ఇట్లాంటి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు అవగాహన కల్పిస్తే ఇట్లాంటి అనుమానాలు ప్రతిపక్షాలు రాకపోయేది, సామాన్య ప్రజలకు కూడా రాకపోయేది, దేశవ్యాప్తంగా ఈ చర్చ జరగకపోయేది. అందుకని నేను ఏమంటున్నానంటే దేశవ్యాప్తంగా ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను ప్రారంభించాలి. దాన్ని కూడా దాటవేశారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఏం చేసింది? పశ్చిమ బెంగాల్ ఎప్పుడు ప్రారంభిస్తారంటే తగిన సమయంలో చేస్తారు. తగిన సమయం అంటే ఏంది? ఎలక్షన్ల ముందా? అంటే సుప్రీంకోర్టు మొన్న అదే మాట అన్నది, మీరు చేసింది మంచి పని, చేస్తున్నది మంచి పని, రివిజన్ చేయాల్సిందే, ఓటర్ లిస్టులో తప్పులుంటే కొన్ని తప్పులు పరిహరించాల్సిందే, కానీ చేస్తున్న సమయం మీ సందర్భం ఇది కరెక్టా అని అడిగింది. దానికి సమాధానం లేదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర. ఇప్పుడు కూడా ఏమంటున్నానంటే తమిళనాడు కానీ మనకు పశ్చిమ బెంగాల్ కానీ ఎన్నికలు వచ్చే రెండు వేల ఈ నవంబర్లో కొన్ని జరిగేది ఉంది, వచ్చే రెండు వేల ఇరవై ఏళ్ళ ఇరవై ఆరులో జరిగేది ఉంది. ఆ రాష్ట్రాలలో ఎస్ఐఆర్ చేస్తారా చేయరా, ఎలక్షన్లు ముందున్న రాష్ట్రాలు మొదలు చేస్తారా చేయరా అనే మాట వస్తుంది. కనుక ఇప్పటికైనా సరే దేశవ్యాప్తంగా ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఓటర్ లిస్టులో జరగాలి, ఓటర్ లిస్టులో తప్పులు పరిహరించాలి. అప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్టు మనకు కనపడుతుంది. నేనేమంటున్నాను, నిష్పక్షపాతంగా పనిచేయడం కాదు, పని చేస్తున్నట్టు ప్రజలకు స్పష్టంగా తెలిసేలా నటించనని నటించాలి. ఆ పని చేయకపోతే మిమ్మల్ని మీ మీద ఆరోపణలు వస్తూనే ఉంటాయి, ఎలక్షన్ కమిషన్ ఇండియా పనితీరు మీద విమర్శలు వస్తూనే ఉంటాయి. దాన్ని గమనిస్తే మంచిది. ఎలక్షన్ కమిషన్ ఇండియా చాలా సంస్కరణలు.